Hi friends, welcome back to my channel. ఏం చేస్తున్నావు?
టమాటాలు కట్ చేస్తున్నాం.
దేనికోసం? కర్రీ కోసమా? ఎగ్ కర్రీ కోసం కదా? ఓకే, ఎగ్ కర్రీ అయినాక ఇక్కడైతే టమాటాలు కూడా కట్ చేస్తున్నామండి మేము. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసి పెట్టుకున్నాను. ఇదంతా తీయాలి చాకు తీసుకొని. కరివేపాకు ఇవి కడగాలి చూడు, ఉల్లిగడ్డలు.
ఓకే.
కట్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకోవాలి. నూరుకుంటే ఇక్కడ వచ్చేసి బాసనలు అన్నీ తోమేసినానండి. అన్నం రెడీ అవుతుందండి. కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం కలుపుకోవాలి. మీరు ఏమేమి వంట చేసారు, ఏమేమి తిన్నారో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కలుపుకుంటున్నాను అనమాట అన్నం. రైస్ కుక్కర్లోనే పెడతాను మేము అన్నం. ఈసారి ఎక్కువైందేమో అని చూస్తున్నా, కాలేదు, ఎక్కువ కాలేదు, సరిపోతుంది. తగినంతనే పెట్టిన ఈసారి అయితే. చాలు, మూత పెట్టుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకుంటున్నామండి. నూరు నూరు. ఎల్లిపాయలు వేసేసి మెల్లగా, అమ్మ మెల్లగా మెల్లగా. ఇప్పుడు అంత అట్లా అయిపోయిందండి. ఇందులో వేసేసుకుంటున్నాం. చూడండి ఎంత మెత్తగా నూరుకున్నాం. గుడ్ల పొట్టు తీస్తున్నాము, గుడ్ల పొట్టు తీస్తున్నామండి. చూడండి, గుడ్లు బాగా ఉడికితే మంచిగా వస్తాయి అన్నమాట పొట్టు. ఇక్కడ ఆల్రెడీ రెండు తీసేసిన. అయిపోయినాయి.
గుడ్లని ఫ్రై చేస్తున్నాం, వేసుకుంటాం. పసుపు వేసేద్దాం, మిక్స్ చేయాలి. ఉప్పు, ఫ్రై చేసేయాలి. ఒక ప్లేట్లో తీసేయాలి.
ఓకే. అదే కడాయిలో ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నాను.
పసుపు అయితే వేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి పెట్టుకున్నా, కలుపుకుందాం. బాయిల్డ్ ఎగ్ ఫ్రై టమాటాలు వేసేసేయాలి, ఫ్రై చేసి. టమాటాలు మగ్గిపోయినాయండి, చూడండి మెత్తగా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటా. 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను కారం. ఉప్పు అయితే ఆల్రెడీ వేసుకున్నాం గుడ్లల్లో, అందుకే తక్కువ వేసుకుంటున్నా. కలుపుకుందాం. చూస్తా కారం సరిపోతే వేసుకుంటాం మళ్ళీ, లేకపోతే వేసుకో. ఎక్కువైతే వేసాను. నేనైతే ఎక్కువనే తింటా కారం, కానీ మా ఇంట్లో తక్కువ తింటారు కారం. మా బాబు తక్కువ తింటాడు అనమాట, ఆయన కోసం అని తక్కువ వేయాలి. కొద్దిగా వేసుకుంటున్నా. అలాగే గరం మసాలా, కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా నూనెలో కొద్దిగా ఉడకనిద్దాం కొంచెం సేపు. తర్వాత గుడ్లు వేసేసుకుందాం. మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే ఎసరు వేసుకుంటలేను, మీ ఇష్టం, మీరు వేసుకోవచ్చు ఎసరు కావాలంటే. ఎక్కువ ఫ్యామిలీ అయితే ఎసరు వేసుకోవచ్చు. ఏమంటారు వాటర్, ఎసరు వాటర్ ఏమైనా అంటారు కదా. మళ్ళీ ఎసరు అంటే ఎసరు కూడా అన్నారు, సారీ ఎసరు అంటున్నా, ఏమంటారు వాటర్. గ్రేవీ కోసం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు మీరు. నేనైతే వేసుకుంటున్నాను. నాకు ఇలానే ఆయిల్లో తినడం ఇష్టం, అంటే ఆయిల్ కాదు గట్టిగా తినడం ఇష్టం. గుడ్డు కూర, ఓన్లీ గుడ్డు కూర గట్టిగా తినడం ఇష్టం, అన్ని కూరలు అయితే కావు.
బట్టలు అనేది ఆరేసిన అనమాట బాల్కన్లో. లైట్ వేయాలి, లైట్ వేయలేదు. చూస్తున్నా ఎట్లా ఆరేసిన ఏం సంగతి అని. ఇక్కడ వచ్చేసి చెట్లు అన్నమాట. మల్లె చెట్టు మొత్తం ఎండిపోయిందండి. మనీ ప్లాంట్, కరివేపాకు కట్టెలు వచ్చేసినాయి ఇక్కడ. చూడాలి, ఆయిల్లో ఫ్రై అయిపోయింది మన కర్రీ అనేది. చూడండి, ఆయిల్ అనేది మీదకి వచ్చిందనమాట. గుడ్లు వేసేసుకుందాం, కలుపుకోవడమే అంతే. కర్రీ ఈజీ, సింపుల్ కర్రీ. ఓకేనా? నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం వస్తుంటే please subscribe to my channel, like and share, comment. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వారు కనుక ఎవరైనా చూస్తుంటే please subscribe to my channel, like and share, comment. Daily vlogs అనేవి వస్తాయండి, మంచి మంచి వ్లాగ్స్. ఓకేనా? Thank you for watching. Bye bye. కూర అన్నం వేసినండి, ఇప్పుడు కూర వేస్తున్నా. కూర వేస్తున్నా చూడండి ఎంత బాగుందో కూర. మంచిగా దగ్గరకు వచ్చి మంచిగా పిల్ల కూడా వస్తుంది. ఓకే, చాయ్ పెట్టుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. పాలు అయితే కాగలేదండి, నేనైతే ఫస్ట్ వేసేసుకుంటున్నాను చక్కెర కూడా. ఇంట్లో ఎంత చక్కెర తెచ్చినా మా బాబు అయితే మొత్తం తినేస్తున్నాడు చక్కెర. ఏం అర్థమవుతలేదు నాకైతే. మరి అంత చక్కెర తింటే కూడా షుగర్ వస్తుంది ఫ్యూచర్లో. వింటలేడు ఆయన చెప్తే కూడా. మీ ఇంట్లో కూడా అంతేనా? చూడండి, మొన్ననే హాఫ్ కేజీ తెచ్చిన మొత్తం ఖతం చేసేసాడు. తెచ్చి ఒక 4 డేస్ అవుతుందన్నమాట. అయితే ఆయన అన్నం నేను కూర ఏ కూర చేసినా కానీ చక్కెరతో తింటాడు అన్నమాట. నేను తినొద్దు తినొద్దు ఎంత దాపెట్టినా కానీ దొరికించుకుంటుండు. నేను ఏడబెట్టినా అనేది చూస్తున్నా అన్నమాట సీక్రెట్గా. ఈ చక్కెర డబ్బా ఎక్కడెక్కడనో దాపెడుతున్నా, అయినా కూడా చూసి మరీ తింటుండ అన్నమాట చక్కెర. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. మా బాబు అయితే మస్తు తింటాడు చక్కెర. చలో, ఇది టీ, ఈ టీ చక్కెర ఇక్కడ షుగర్ అని రాసిన అనమాట. ఆల్రెడీ ఇక్కడ పేర్లు అనేది వెళ్ళిపోయినాయి అనమాట. తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుంది డబ్బాలు. అయితే ఈ చక్కెర డబ్బా అనేసి నేను దాపెడతాను అనమాట. అక్కడెక్కడో ఆయన చూస్తున్నాను అనమాట. నేను ఎక్కడ దాపెట్టినా కానీ చూసి మరీ తింటున్నాను అనమాట. అట్లా ఏం చేయాలో ఏమో అర్థమవుతలేదు. చక్కెర తింటే మరీ ఫ్యూచర్లో షుగర్ వస్తుందండి, చెప్తేనే వింటలేడు మా బాబు. ఇట్లా మీ ఇంట్లో కూడా ఎంతైనా పిల్లలు చెప్పండి నాకు కామెంట్స్ చేసి. పిల్లలు మరీ అంత చక్కెర కూడా తినొద్దండి, షుగర్ వస్తుందన్నమాట. వంగిపోతుంది చాయ్ అని. చాయ్ అనేది రెడీ అయింది ఆల్మోస్ట్.